ఎవరినైనా పెద్ద కష్టమే ఉందండి, విమర్శించడము అడగడం కష్టంగా.
<laughs> ఓకే సార్, ఏంటి ఏపీ ఈ చిరుద్యోగులు ఇబ్బందులు, ఏ ప్రభుత్వం వచ్చినా నలిగిపోయేది వాళ్ళేనా?
చాలా పెద్ద సమస్యగా ఉందండి. ప్రభుత్వాలు వాటి ఆ విధానాలు అలా ఉంచి అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, అలాగే కాంట్రాక్ట్ కార్మికులు, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ వీళ్ళంతా కూడా ఇది కొన్ని రోజుల కిందట అనంతపూర్ జిల్లాలో సత్యసాయి మండలం దగ్గర ఆ మహిళ పట్ల ఆమె ఆత్మహత్యా ప్రయత్నం కూడా చేసింది. పాపం తట్టుకోలేక, ఇదిగోండి, వేధింపులు తాళలేక అంగన్వాడీ ఆత్మహత్యా ప్రయత్నం. ఇది ఈ వార్త ఎందుకు అంటే ఓబుల చెరువు కదిరి టౌన్, సత్యసాయి జిల్లా ఓబుల దేవర చెరువు మండల పరిధిలోని వీరప్ప గారి పల్లికి చెందిన మినీ అంగన్వాడీ వర్కర్ నాగమణి అనే ఆమె గ్రామానికి చెందిన వాళ్ళు పలానా పలానా వాళ్ళు వేధిస్తున్నారని చాలా ఇదైంది.
హ్మ్.
ఈ విషయం మీద శాసన మండలిలో పీడిఎఫ్ సభ్యులు తీర్మానం కూడా ప్రవేశపెట్టారు. లక్ష్మణరావు గారు, తర్వాత ఆయన I Venkateswarlu, వీళ్ళు 15 లక్షల మంది అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, 15 లక్షల మంది అండి.
హ్మ్.
ఈమె ఆత్మహత్యా ప్రయత్నం చేసి ఎలాగో బయటపడ్డారు ఈ సత్యవాణి గారు. నిన్న మళ్ళీ విజయనగరంలో ఒక అంగన్వాడీ పట్ల చాలా అనుచితంగా ప్రవర్తించారు పాలక పార్టీ వాళ్ళని. ఈ రోజంతా వైసీపీ వాళ్ళ సోషల్ మీడియాలో వాళ్ళ సంగతి పక్కన పెట్టండి.
ఓకే.
ఇప్పుడు నేను చూపించినవి రెండు ప్రజాశక్తులు అవి.
అవును.
వీళ్ళు ఎప్పటి నుంచో అంగన్వాడీలు అవన్నీ కూడా మాట్లాడుతున్నారు. చాలా రోజులు సమ్మె చేశారు. వాళ్ళని కొనసాగించుతారా లేదా? ఇప్పుడు ఏమైంది? నేను ఒకసారి వాస్తవంగా ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు అప్పటికే మారింది పొజిషన్. ఒక సెక్రటేరియట్లో ఉంటే ఒక మంత్రికి రికమెండ్ చేస్తున్నాడు శాసనసభ్యుడు అంగన్వాడీని తీసుకోవడం గురించి. అంటే ఏ స్థాయిలో అంటే మన వాళ్ళే ఉండాలి అన్నది.
హ్మ్.
ఇప్పుడు అంగన్వాడీలు, హెల్పర్లు, ఆశాలు ఇలాంటి వాళ్ళందరూ గత ప్రభుత్వంలో వాళ్ళకు అనుకూలమైన వాళ్ళు వచ్చారు, మనకు తెలీదు కాబట్టి వాళ్ళని మన వాళ్ళని పెట్టుకోవాలి.
హ్మ్.
ఇది ఒక ఈ ఒత్తిడి కింది స్థాయిలోకి వెళ్ళేసరికి వాళ్ళ ధోరణిని బట్టి కొన్ని చోట్ల చాలా ఉద్రిక్తతలు, అభద్రత.
ఓకే.
చిన్న ఉద్యోగులు వాళ్ళకి జీతాలు కూడా రాలేదండి.
అవును.
చాలా చోట్ల ఈ మున్సిపల్ సిబ్బందికి, పంచాయతీ సిబ్బందికి చాలా కాలంగా వాళ్ళకి జీతాలు కూడా సరిగ్గా రాలేదు. ఏదో ఆశతో వాళ్ళు పనిచేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళని తొలగించటము, వేరే వాళ్ళని పెట్టడము, ఇలాంటి ఘటనలు జరగడము, ఎవరున్నా మీరు అన్నట్టు ఆ ప్రభుత్వం ఉన్నా ఈ ప్రభుత్వం ఉన్నా ఏదో ఉరిమురిమే ఇంకా దేని మీద పడినట్టుగా వీళ్ళ మీద ఎందుకండి పిచ్చుకుపై బ్రహ్మాస్త్రం లాగా?
అవును.
మీరు ఐఏఎస్లను మార్చాము, ఐపీఎస్లను మార్చాము, లేకపోతే మాజీలకు నోటీసులు ఇచ్చాము, కేసులు పెట్టామంటే చెయ్యండి భారీగా. వీళ్ళు ఏముంది, ఎవరుంటే వాళ్ళు, వాళ్ళకి కనీసం వృత్తి ఉద్యోగ హామీ కూడా లేదు. నేను మొన్న విజయవాడ వెళ్ళినప్పుడు కూడా అక్కడ 2-3 సభలు జరుగుతున్నాయి ఆ భవనంలో.
అవును.
ఈ హెల్పర్స్ అసోసియేషను, ఈ స్మాల్ వాళ్ళంతా, సార్ కొంచెం మాట్లాడండి సార్, మాకు చాలా సమస్యగా ఉంది ఇది అని.
సార్ వాలంటీర్లది అటకెక్కినట్టేనండి అదే పరిస్థితి?
వాలంటీర్లది కూడా, వాలంటీర్ల సమస్య కూడా నేను ఒకటి చెప్తాను, వాలంటీర్లను అతిగా నమ్మి జగన్ పాడయ్యాడు. అసలు నమ్మకపోవడం అన్నది కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి మొదట్లోనే అదొక సందేహాన్ని సృష్టిస్తుంది. 1,00,000 మంది వాళ్ళు కూడా వాలంటీర్ల అసోసియేషన్ కూడా ఒక ప్రకటన చేసింది. వాళ్ళకి సందేహాలు క్లారిటీ రావట్లేదు. ఆగస్టు కూడా వచ్చి ఇప్పుడు ఆగస్టు నెల పింఛన్లు కూడా సచివాలయ సిబ్బంది అందిస్తారు, వాలంటీర్లు అవసరం లేదని ప్రకటించారు.
అవును.
ఇంకొంతమంది చోట తెలుగుదేశం నాయకులు వాళ్ళు వీళ్ళేమో ఉంటారు, అది ఇది వాళ్ళు చెప్తున్నారు, ఉన్న వీళ్ళంతా వైసీపీ వాళ్ళే అని, ఉన్న వాళ్ళంతా వైసీపీ వాళ్ళు, వచ్చే వాళ్ళంతా తెలుగు. ఈ వాదన ఇది 2 లక్షల మందిలో 1,00,000 1.5 లక్షల మంది ఉన్నారు రాజీనామాలు చేసేవాళ్ళు, చేసిన వాళ్ళు పోగా రాజీనామా చేసిన వాళ్ళు కూడా రాజకీయ ఒత్తిడి వల్ల చేశారు.
అవును.
కానీ పాపం వాళ్ళు ఏం ఉపాధి వద్దనుకోలేదు. పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ పెట్టిన బడ్జెట్లోనే ఉపాధి కల్పన, ఉద్యోగ సమస్య దేశంలో చాలా తీవ్రంగా ఉందంటుంటే వాళ్ళ ఊళ్ళల్లో ఇళ్ళ దగ్గర ఉండి ఏదో చిన్న చిన్న ఉద్యోగాలతో 5,000తో అట్లా బతుకుతున్నారు వాళ్ళు. వాళ్ళకి 10,000 ఇస్తూ ఉన్నారు, మీకు అందరూ నమస్కారం పెట్టారు. మీరు ఆ మాటని ఆ తర్వాత ఇది చేయడంతో చాలా సమస్యగా వచ్చింది. అంగన్వాడీలో లాగే చిరుద్యోగులాగే ఈ వాలంటీర్లను కొనసాగి త్రిశంకు స్వర్గంలో ఉన్నారు వాలంటీర్లు. ఖచ్చితంగా చెప్పాలంటే ఒక తీవ్ర అభద్రతలో ఉన్నారు.
ఓకే.
నిన్న వాళ్ళ సంఘం వాళ్ళు కొంతమంది వెళ్ళి మంత్రి గోలి ఆ వీరాంజనేయులకు ఆయనకు మెమోరాండం కూడా ఇచ్చారు. లేదు లేదు మేము నిర్ణయం తీసుకుంటామన్నారు. కానీ మీరు ఏ సోషల్ మీడియా తీసుకున్నా ఇంకా అభద్రతలో ఉంది, అస్పష్టత, వీళ్ళకి ఎసరు పెడుతున్నారు వీళ్ళకి అనేది.
అవును. ఓకే.
నిజంగా వీళ్ళ మీద స్పష్టత ఇచ్చి భరోసా ఇవ్వండి.
అవును.
ఈ ఉన్న చిరుద్యోగులకు ఇప్పుడు ప్రభుత్వాలు పెద్ద ఉద్యోగాలు కల్పించలేకపోయినా ఇప్పుడు నిర్మలా సీతారామన్ మొన్న పెట్టిన బడ్జెట్ ప్రకారం 78 లక్షల మందికి భారతదేశంలో వ్యవసాయేతర నాన్ అగ్రేరియన్ సెక్టర్లో మీరు ఉద్యోగాలు కల్పించాల్సిన అవసరం ఉంది. అటువంటి అప్పుడు చిన్న చిన్న ఉద్యోగాల్లోనే ఏదో బతుకుతున్న వాళ్ళను వాళ్ళ భద్రతకు ముప్పు కలిగించడం వల్ల రాష్ట్రం మీద ఒత్తిడి పెరుగుతుంది. ఇంకా వీళ్ళందరూ ఇదైతే ఇంకా మూడోది ఈ దౌర్జన్యాలనండి, ఘటనలనండి జరిగినవి.
ఓకే.
సరే ఇప్పుడు మళ్ళీ అప్పుడు వాళ్ళు చేశారు, వాళ్ళు చేసినా తప్పే, ఉద్యోగులు ఉద్యోగులే, చిరుద్యోగులు చిరుద్యోగులే.
అవును.
కాబట్టి వాలంటీర్ల విషయం కూడా స్పష్టత ఎంత తొందరగా ఇస్తే మంచిది. కనీసం రేపు ఆగస్టు 1 పెన్షన్లు ఇచ్చిన తర్వాత అయినా దీనికి దానికి సంబంధం లేదు అని మీరు చెప్పాలి.
ఓకే. సార్ ఏంటి ఒక పక్క ఈ అంశాలు నడుస్తుంటే మరో పక్క మదనపల్లి ఫైర్ కుట్ర ఏంటి సార్? అదేదో పెద్ద ఇష్యూ లాగా చాలా అడవడవుతుంది.
ఇంకా జరుగుతూనే ఉంది కదా 4 రోజుల నుంచి.
హ్మ్.
అక్కడ అది ఫైర్ ఇన్సిడెంట్ తప్ప ఫైర్ యాక్సిడెంట్ కాదు, అక్కడ ఏం ప్రమాదం జరగలేదు అనేది గవర్నమెంట్ ఖచ్చితంగా అభిప్రాయపడుతుంది.
హ్మ్.
నిన్న మంత్రి అనగాని సత్యప్రసాద్ రెవెన్యూ శాఖ మంత్రి చెప్పారు, డీజీపీ ప్రవీణ్ కుమార్ ఆయన మొదట్లోనే చెప్పారు.
అవును.
నిన్న ఆయనకు సహాయకులుగా ఇంతకుముందు పనిచేసినటువంటి శశిధర్ అని మరొకరు ఎవరు పెద్దిరెడ్డి దగ్గర పనిచేసిన వాళ్ళు, వాళ్ళ ఇంట్లో కొన్ని పత్రాలు పట్టుకున్నారు.
హ్మ్.
అలాగే ఇదివరకు మదనపల్లి ఎమ్మెల్యేగా ఉన్న సుభానీ భాషా సంబడి ఆయన దగ్గర కూడా, ఆయన ఇంట్లో కూడా పత్రాలు పట్టుకున్నాయి.
హ్మ్. హ్మ్.
మరి శాఖ కార్యాలయంలో ఉండాల్సిన పత్రాలు ఇళ్లల్లో ఎందుకున్నాయి? దేవాదాయ శాఖ